ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో శివుడికి విభూతితో అభిషేకం చేసుకుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ముఖ్యంగా శివరాత్రి రోజున విభూతితో అభిషేకం చేసుకునేటప్పుడు చదువుకోవలసిన మంత్రము మరియు శివ పంచాక్షరి మహాత్మ్యం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రుద్రుని కోపానికి గురి అయిన వారు బాధలతో ఇబ్బందులు పడతారని శాస్త్రంలో ఉన్నది. శివునికి తగిన రీతిలో అభిషేకం చేసుకుంటే బాధలు తొలగి సుఖాలు వస్తాయని శాస్త్రవచనం. కాబట్టి శివుడికి శివరాత్రి రోజున అభిషేకం చేసుకునేటప్పుడు విభూతితో గనక చేస్తుంటే ఈ మంత్రాన్ని చదువుకుంటూ చేసుకోవాలని శాస్త్రంలో ఉన్నది. చక్కగా స్వామివారికి విభూతిని రాస్తూ లేపనం చేస్తూ లేదా విభూతిని స్వామివారికి అలంకరించి నీటితో అభిషేకం చేస్తూ ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈ విధంగా మంత్రాన్ని చెప్పుకుంటూ చక్కగా శివలింగానికి విభూతితో అభిషేకం చేసుకోవచ్చు. అంతేకాక శివ పంచాక్షరీ మంత్రముతో స్వామికి గనక అభిషేకం చేసుకుంటే సకల బాధలు తొలగిపోతాయని పంచాక్షరీ మంత్రానికి దైవము పరమశివుడే. ఆయనకు 5 ముఖాలు, 4 దిక్కులా 4 ముఖాలు మరియు 5వ ముఖము ఊర్ధ్వముఖము. ఇక తూర్పు వైపు ఉన్న ముఖానికి తత్పురుష ముఖము అని పేరు. ఇక పడమర వైపు ఉన్న ముఖానికి సద్యోజాతము అని పేరు. ఉత్తరం వైపు ఉన్నటువంటి ముఖానికి వామదేవ ముఖమని మరియు దక్షిణ వైపు ఉన్న ముఖాన్ని అఘోర ముఖమని, ఇక ఊర్ధ్వముఖం అంటే పైకి ఉన్న ముఖాన్ని ఈశాన్య ముఖమని అంటారు. శివుని మంత్రాలు వివిధ రకాల బాధల నివారణకు మరియు కోరుకున్న కోరికలు సిద్ధించడానికి మరియు శివునికి అభిషేకం చేసేటటువంటి విధి విధానాలని మన ఋషులు, దేవతలు, పెద్దలు మనకి అందించిన అపురూపాల్లాంటివి. శివుని స్తోత్రాలు గాని శివుని మంత్రాలు గాని మనకు ఏదో ఒక సుఖాన్ని లభించడానికో లేక రోగ నివారణ చేయటానికో లేదు స్వామివారి అనుగ్రహాన్ని పొందటానికో లేదా ముక్తిని పొందటానికో మనకు లభించినటువంటి అపురూపమైనటువంటివి. అదేవిధంగా శివునికి అభిషేకం చేస్తూ ఏ శివుడి స్తోత్రాలైతే ఉంటాయో ఆ స్తోత్రాల ద్వారా అభిషేకము లేదా మంత్రాల ద్వారా అభిషేకం చేసుకుంటే అంతా సుఖమేనని శివపురాణంలో చెప్పబడింది. శివుని కటాక్ష వీక్షణాలు పొందటానికి మొదటి సాధన ఏకాగ్రత, చిత్తశుద్ధి. అందుకనే మన పూర్వీకులు చిత్తశుద్ధి లేని శివపూజలేలా అని చెప్పి మనకి ఒక వాక్యాన్ని అందించారు. తరువాతిది ధ్యానం. నమ్మకముతో చిత్తశుద్ధితో ధ్యానించి శివునికి అభిషేకము చేసుకోవాలి. అభిషేకము శివ పూజ చేసేవారు శివుడిని మనసులో నిలుపుకుని పూజాభిషేకాలు చేసే పద్ధతిని తెలుసుకుని తద్వారా ధ్యాన ప్రయోజనాన్ని మనం పొందవచ్చును. మరియు ఏకాగ్రత చిత్తశుద్ధి లేనిదే మనస్సు ధ్యానం మీదకి మరల్చలేము. కాబట్టి శివ పూజకు శివ అభిషేకానికి ముఖ్యము ఏకాగ్రత, చిత్తశుద్ధి, ధ్యానము. ఈ మూడు ముఖ్యమైనవిగా శాస్త్రాలలో చెప్పబడ్డాయి. అంతేకాక శివునికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ అని మంత్రాన్ని చదువుకుని చేసినా, ఓం నమో భగవతే రుద్రాయ అని చదువుతూ చేసినా, లేక హరహర మహాదేవ శంభో శంకర అని చేసుకున్నా శివుడు కరుణించి వరాలు కటాక్షించేవాడు అని శివపురాణంలో చెప్పబడింది. మరియు శివునికి అభిషేకం చేసుకునేటప్పుడు శివమంత్రాలను గాని శివ స్తోత్రాలను గాని లేదా శివునికి సంబంధించిన ఏ మంత్రాలనైనా సరే 11 సార్లు గాని 27 లేదా 54 లేదా 108 సార్లు చెప్పుకుని చేసినా దానికి చాలా ఉపయోగాలు ఉంటాయని శాస్త్రవచనము. అంతేకాక ఇది అభిషేకము చేసుకునేటప్పుడు స్తోత్రాలు గాని స్వామికి సంబంధించిన శ్లోకాలు ఏమైనా సరే పూర్తి ఫలితాన్ని ఇస్తాయని శివపురాణ వచనం. అంతేకాక శివరాత్రి రోజున శివానుగ్రహం కలగాలంటే కనీసం ఒక చెంబుడు నీళ్ళైనా సరే స్వామికి సమర్పించినా శివుడు కరుణిస్తాడు అని శాస్త్రంలో ఉన్నది. కాబట్టి శివునికి ఆవు పాలతో గాని, విభూతితో గాని, తేనెతో గాని, లేక పంచద్రవ్యాలతో గాని, మరియు గంగాజలముతో గాని లేదా మనకి సమీపంలో ఉన్న ఏ నది నీటితో అయినా సరే శివరాత్రి రోజున అభిషేకం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయని శివపురాణ వచనం. కాబట్టి శివునికి అభిషేకం చేసుకునేటప్పుడు ఇందాక చెప్పిన మంత్రంతో గాని, లేదా శివనామముతో గాని, లేదా శివ పంచాక్షరీ మంత్రముతో గాని, లేక మనకు తెలిసినటువంటి శివ స్తోత్రాలతో లేదా శివుని మంత్రాలతోనైనా సరే శివునికి అభిషేకం చేసుకుంటే సర్వసుఖాలు కలుగుతాయని శివపురాణ వచనం. సర్వే జనాః సుఖినో భవంతు.